బాగుందని చెప్పి అది చిన్నగా ఏదే ఏ విధంగా పాము కాటేస్తే రక్తనాళాల్లోకి ఈ విషము ప్రవేశిస్తుందో ఆ విధంగా వాళ్ళ ద్వారా పక్కనున్న ముఖ్యంగా పేదవాళ్ళు మర్రి చెట్టు సంఘం, అదేవిధంగా వైకుంఠపురం, జమ్మలపాలెం, సర్వాయిపాలెం, అదేవిధంగా అన్నవరం గ్రామంలో కొన్ని కాలనీలు, ఈ విధంగా ఈ విష విషముగా అందరికీ సోకింది. ఆ తర్వాత కావలిపట్నంలో ఉన్న వర్తకులు, వ్యాపారస్తులు, అదేవిధంగా ముఖ్యంగా దీంట్లో ఇన్వెస్టర్స్ ఎవరంటే దాదాపు ఒక డెబ్బై ఒక్క మంది దాకా డెబ్బై ఒక్క మంది దాకా ఎవరున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. ఎందుకంటే ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయంగా ఆనాడు అప్పటి వరకు బాగున్న గాలి కృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాటలు. పోలీసు డిపార్ట్మెంట్ వారు కట్టడం వల్ల అందరూ నమ్మారు. దానివలన దాదాపు ఆయన చెప్పిన మాట ప్రకారం అప్పుడు డెబ్బై ఎనిమిది కోట్లు తొంభై ఎనిమిది కోట్లు చెప్పడం జరిగింది. సో కట్టారని. కానీ మాకు తెలిసిన విషయం ప్రకారం దాదాపు ఆ అమౌంటు డెబ్బై కాదు, వంద కాదు, రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, ఒక్క కావలి నియోజకవర్గంలో అతను టార్గెట్ ఆల్మోస్ట్ నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు కలెక్ట్ చేశాడని ఒక వినికిడి ఉంది. కొన్ని పేపర్లో కూడా కటింగ్స్ కూడా ఉన్నాయి, పేపర్లో కూడా కటింగ్స్ ఉన్నాయి. దయచేసి ఫోన్ ఆఫ్ చేసేయండి. పేపర్లో కూడా కటింగ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని ఆ విధంగా ప్రజలందరి చేత కట్టించడం సాగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి దీనికి సంబంధించి అఫిషియల్గా అమౌంట్ కట్టేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అఫిషియల్గా అమౌంట్ కట్టేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అనఫిషియల్గా కొన్ని వేల మంది కొన్ని వేల మంది కొన్ని వందల కోట్లు కట్టడం జరిగింది. మొత్తం మీద ఇది మొత్తం దీనికి సంబంధించి దీనికి సంబంధించి మొత్తం దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకు ఇది పెద్ద స్కామ్. అంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ కావలి కాకినాడే కాకుండా తెలంగాణ, కర్ణాటకలోని బీదరు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ స్కామ్ జరిగిందని ప్రతి ఒక్క పేపర్లో కూడా, టీవీలో కూడా, ముఖ్యంగా ఏబిఎన్ కావచ్చు, అన్ని ఛానల్స్, మహా టీవీ కావచ్చు, సాక్షి కావచ్చు, ఇటు అన్నింటిలో కూడా ఛానల్స్ రావటం జరిగింది.
నాకు ఒకటి ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎందుకంటే శిలాఫలకం మీద చూపిన శ్రద్ధ ఈ ఎనిమిది వందల కోట్ల స్కాము అంటే భారతదేశంలోనూ ఈరోజు మూడు రాష్ట్రాలకు సంబంధించిన స్కామ్ ఇది. అటువంటి దాని మీద పోలీసులు ఎంత నిర్లక్ష్యం వహించారు, ఎంత కినుక వహించారు, ఎంత అన్యాయం చేశారు ఈ పేద ప్రజలకు అనేది ఒకటి నేను ఆలోచించి పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ రోజు నైటు కొందరిని పరామర్శించడం, అదేవిధంగా కొందరిని కలవటం అనేది జరిగింది. తర్వాత నేను బెంగళూరు పోయాను ఆ నైటు. ఉదయానికి చూస్తే చాలా మీడియా ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అబ్స్కాండెడ్, పారిపోయాడు అని ఈ విధంగా వేయటం చూసి నేనే ఆశ్చర్యపోయాను. రాత్రి పదకొండున్నర దాకా నేను అక్కడే ఉన్నాను. ఉదయం నిద్రలేసేవరకు పారిపోయాడు అని వేస్తామంటే ఆ ఛానల్స్ కూడా నేను ఫోన్ చేశాను, అడిగాను, మాట్లాడాను. తర్వాత వారు కూడా సార్ ఫోను రింగ్ అవుతుంది సార్, ఎత్త ఎత్తలేదంటే మాకు మెసేజ్ పెడితే మేము సో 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 అంటే మేమే చేస్తాం కదా అని నేను చెప్పాను. తర్వాత వారికి నేను ఎక్కడ పోలేదు, మా బెంగళూరు మా ఇంట్లోనే మా కుటుంబ సభ్యులతోనే ఉన్నాను కూడా చెప్పాను, సరిపోయింది. అయినా కూడా కొన్ని ఛానల్స్ మళ్ళీ వేస్తూనే ఉన్నాయి. సరే ఎందుకు అని ఈరోజు మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు మ్యాటర్ అర్థమైంది. ఏమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ ఆఫ్ the matters. ఏ విధంగా ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ అయినా, ఏదైనా ప్రోగ్రామ్ వాళ్ళ మీద పెట్టినా, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పెట్టే కార్యక్రమంలో ఆ రోజు మన కావలి నియోజకవర్గంలో ఒక పెద్ద స్కామ్, దాదాపు ఎనిమిది వందల కోట్ల స్కామ్. అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ అనే కాదు, కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక పెద్ద స్కామ్.
దాని గురించి ఆ రోజు నేను దగదత్తుగా మాట్లాడటం జరిగింది. దానిలో ఎవరెవరి పాత్ర ఏముందనేది కూడా కొంచెం లైట్గా చెప్పడం జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకునే దానికి నా మీద కథనాలు, ఏదేదో లిక్కర్ స్కామ్తో సంబంధం ఉంది, అదేదో ఎక్కడో పేపర్లో వచ్చింది, టీవీ ఫైవ్లో వచ్చింది, ఏబిఎన్గా వచ్చింది అని ఈ విధంగా ఇంకా తెలిసిందే కదా మనకి. దీన్ని డైవర్షన్ చేయాల్సింటే ఏ విధంగా మొన్న ఎలక్షన్స్లో ఇరవై నాలుగులో ఆ గాలి గెలిచిన మన గాలి కృష్ణారెడ్డి మన గాలి కృష్ణారెడ్డి గారు ఆడ ఉన్న భట్రాజ్ బ్యాచ్కి చెప్పడం జరిగింది. వారు ఇంకా చూసుకోనైనా మాజీ ఎమ్మెల్యేకి పిచ్చి కుక్క కలిసింది, ఏదేదో ఇంకా ఇంకా తెలుసు కదా వాళ్ళది. ఎమ్మెల్యేని పొగడాలంటే వారిని మించిన వాళ్ళు ఉండరు. మా బోటి ఎమ్మెల్యే మీద బురద తగాలంటే వారిని మించిన వాళ్ళు ఉండరు. ఆ విధంగా విపరీతమైన కథనాలు చేస్తూ ఇదిగో ప్రతాప్ రెడ్డికి నోటీసు ఇచ్చేశారు, ఈరోజు రేపు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు, అందుకే పారిపోయాడు, చిన్నగా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఎమ్మెల్యే కాడికి ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గారు మంచి డ్రామా ఆర్టిస్ట్, నో డౌట్. ఎందుకంటే బస్సుకి బ్రేక్ కాకపోతే ఎట్టబోద్దో ఆ విధంగా మాట్లాడగలిగే అనర్ఘమైన శక్తి మాకంతా లేదు, అనర్ఘమైన శక్తి ఆయనకు ఉంది. ఎందుకంటే టీచర్గా పనిచేశాడు కదా, అందుకని ఆయనకి అటువంటి వాక్చాతుర్యం బాగుంది. కాబట్టి ఇంకేముంది, ఇంకా ఉపన్యాసాలు దంచి కొడతాడు, అది ఇది అని పాపం ఏ తెప్పించే బాధ్యత మాది, దాన్ని వదిలేది లేదు అని బయట మీడియా ముందు బ్రహ్మాండంగా కథలు చెప్తాడు. పాపం తెలంగాణ ఎమ్మెల్యే కూడా బ్రహ్మాండంగా కథలు చెప్తాడు. ఓకే, ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత శ్రీరాములు అనే ఒక అడ్వకేట్, శ్రీరాములు అనే అడ్వకేటు ఈ శుభానితో కలిసి నీకెందుకు నేను సెటిల్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఎందుకు నమ్మకం లేక నెల్లూరులో ఉన్న మన ఉన్నాడు కదా నుడా చైర్మన్, ఆ శ్రీనివాసరెడ్డి కాడ పోయాడు. ఆ శ్రీనివాసరెడ్డి కాడ పోతే ఆ శ్రీనివాసరెడ్డి నేను మాట్లాడతాను ఎమ్మెల్యే గారితో, నాకు వదిలేయి అని చెప్పి అన్నాడు. తర్వాత ఈ విషయము ఇంకేముంది మన సిఐ రాజేశ్వరరావు గారికి తెలియటం, నువ్వు ఎక్కడికి పోయినా నీకు సమస్య పరిష్కారం కాదు, ఇది కంపల్సరీగా ఎమ్మెల్యే గారి వద్దే అవ్వాలి, నువ్వు వచ్చి ఎమ్మెల్యే గారిని కలువు, లేకుంటే అవదు అని ఆయన ఆయన భయపెట్టడం జరిగింది. లాస్ట్కి ఇంకా ఏమి చేయాలో అర్థం కాక ఆ శ్రీరామ్ అనే అడ్వకేట్ని తీసుకొని ఫిబ్రవరి ఆరో తారీఖు ఎమ్మెల్యే గారి ఇంటికి రావటం జరిగింది. ఆరో తారీఖు ఏదో ఒక వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు ఉంటుంది నాకు తెలిసి, బహుశా కరెక్ట్ డేట్స్ కూడా మాకు ఐడియా లేదు. ఎందుకంటే ఇచ్చిన సమాచారం కొంతమంది అక్కడ ఉన్నవారు చెప్పారు కాబట్టి ఆ సమాచారాన్ని సేకరిస్తాం. ఎందుకంటే ఈరోజు నేను చెప్పేది నిజాగావు, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది నిజాగావు, వాటిలో కొన్ని అటు ఇటు ఉంటాయి. కాకపోతే దాని మీద విచారణ అనేది వేస్తే తప్పకుండా అవన్నీ కూడా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరయ్యారు అది? ఒక డిఎస్పి కృష్ణారెడ్డి మంచోడని నిన్న ప్రెస్ మీట్లో సిఎండి మధు ఛానల్కి చెప్తే అయిపోదు. అసలు డిఎస్పి దీని గురించి ఎందుకు మాట్లాడు నాకు అర్థం కావటం లేదు. గుమ్మడికాయ దొంగ కావాలంటే భుజాలు తోడుకున్నా అంటే డిఎస్పి పాత్ర ఏమైనా ఉందా దీంట్లో నొక్కే దాంట్లో అనేది నాకు ఇంకో డౌట్ కూడా వస్తూ ఉంది. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా నష్టపోయింది పేద ప్రజలు, పేద ప్రజల తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు. ఎందుకంటే స్వయంగా గాలి కృష్ణారెడ్డి చెప్పడం జరిగింది, గాలిలో గెలిచిన గాలిలో గెలిచిన గాలి కృష్ణారెడ్డి చెప్పడం జరిగింది, దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ మంది పెట్టడం వల్ల పేద ప్రజలంతా కూడా పెట్టారు అనేది చెప్పడం జరిగింది. సో ఆ శిబాని తర్వాత ఎమ్మెల్యే కాడ పోతే ఎమ్మెల్యే కాడ ఆ రోజంతా కూర్చున్నారు. తర్వాత కొద్దిసేపు అడ్వకేట్ తోటి ఎమ్మెల్యే గారు మాట్లాడారు. తర్వాత ఆ అడ్వకేట్ని కూడా పంపించేసి శిబానీతోటి ఆ రోజంతా మొత్తం మాట్లాడారు. అతను ఒక్కడే మాట్లాడాడు, ఇంకెవ్వరు పక్కన. అది ఏం మాట్లాడాడో ఏం చేశాడో మనకు తెలియదు. ఆ తర్వాత చిన్నగా నెక్స్ట్ డే పోలీసులకి అప్పచెప్పడం జరిగింది. అప్పచెప్పినప్పుడు పోలీసులు ఏం చేయాలా, అతన్ని స్టేషన్లో పెట్టాగా, స్టేషన్లో విచారించాగా. కానీ అటువంటిది ఏమీ చేయకుండా ఒక నాలుగు రోజులు వైట్ హౌస్లో పెట్టడం జరిగింది. రోజు విచారించడం, ఎమ్మెల్యే గారికి మ్యాటర్ అందించడం, రోజు విచారించడం, ఎమ్మెల్యే గారికి మ్యా మ్యాటర్ అందించడం, ఈ విధంగా అతన్ని ఫుల్ ప్రెజర్ పెట్టేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక సిక్స్ డేస్ ఇక్కడ మన పోలీస్ గెస్ట్ హౌస్కి పెట్టారు. అంటే టెన్ డేస్ అతన్ని అరెస్ట్ చూపించకుండా పెట్టి మాకు వచ్చిన సమాచారం, మాకు తెలిసిన సమాచారం ఇందాక చెప్పాను, అది కేసులు పెట్టుకో, ఇంకేమైనా కేసులు పెట్టుకో, మా ఊళ్ళ మీద పెట్టినా పర్వాలేదు, కానీ మా ఊళ్ళని వదిలేయి, ఎందుకంటే నేను వారి చేత కూడా మాట్లాడించను, ఇంకా నేనే మాట్లాడతాను. నేను ఇంట్లో కూడా ఇట్లా పోతున్నానంటే పో అక్రమ కేసులు పెడితే హ్యాపీగా చేయకపో, ఏం కాదు పో, నీకేం కాదు పో అని మా ఇంట్లో కూడా చెప్పాను.
మా కొడుకు కానీ మా కూతురు కానీ మా ఆవిడ కానీ ఎవరు భయపడ్డావుగా, జాగ్రత్తగా పో, హ్యాపీగా ఉండు, నీకే నువ్వు ఏడాది బతకదు పో, నీకే నువ్వేనా బంగారు స్పూన్తో పుట్టావా, కష్టపడి వచ్చినాడివి పో, ధైర్యంగా ఉండు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడాలా పో అని నన్ను పొమ్మంటావు. నాకు నాకు ఆశ్చర్యం, ఏదో మాకు ఇంత నన్ను దిగు పంపించేటట్టు. కాబట్టి అక్కడ బాధపడినప్పుడు ఇక్కడ అసలు బాధపడేదిగా తగ్గేదిగా. నువ్వు ఎవరిని భయపెట్టినా ఎవరిని చేసినా, నిన్న కూడా మీ సిఐ మా వేణునైతే నానా బూతు తిట్టాడు, నీ సంగతి చూస్తా, నీకు ఫార్టీ వన్ నోటీస్ ఇస్తా. ఏంది ఇచ్చేది ఫార్టీ వన్ నోటీస్? నేను చెప్పాను, నేను మాట్లాడిన తర్వాత ఏంది మా వేణుకి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తామంట, ఏంది నువ్వు ఈ కథ? మాట్లాడింది నేను దగదత్తుగా, నాకివ్వు నాకివ్వు బా, ఏదైనా నేను పోతాను, నువ్వు అక్కం కేసు పెట్టుకో. అసలు దొంగ చేతికి తాగాలు ఎమ్మెల్యే ఏంది ఇచ్చేది నాకు అర్థం కావడం లేదు. నీ చేతికి అసలు దొంగ నువ్వు, ప్రధాన పాత్రధారి. ఇప్పుడు నువ్వు నీ వల్లే ఇదంతా కూడా అక్కడ మనీ కాడ అడ్జస్ట్ కాక ఈరోజు సుభాని చిక్కడం జరిగింది. కాకుండా చిక్కవుడు కాదు వాడు, ఎందుకంటే ఏదైనా మూడు గంటలకే నిద్రపోతాడు కాబట్టి గాలి కృష్ణారెడ్డి. నేను ఏడు ఎనిమిది అనుకుంటున్నా, మూడు గంటలకి అంట ఒకసారి ఒక రౌండ్. ఆ తర్వాత ఈ కథ మర్చిపోయా మర్చిపోయానికి ఆమె అన్నీ అమ్మేసి ఆ డబ్బు అన్నీ ఇక్కడ కట్టేసింది. తర్వాత తర్వాత ఒకరోజు మ్యారేజీ పోవాల్సి వచ్చిందంట. మ్యారేజీ పోయినప్పుడు బంగారం కాకపోతే మా ఆయన ఏమైనా డౌట్ వస్తుందేమో, మా ఆయనతో పోతున్నా కదా అని చెప్పి డూప్లికేట్ చేయించేసిందంట. డూప్లికేట్ చేయించి నా మ్యారేజ్ పోయింది, అబ్బా పని అబ్బా ఈరోజు మా ఆయనకి తెలియలేదు అని చెప్పి మగ అయ్యి బీరువా పెట్టింది. ఆయన ఏదో పంట పొలం వేసుకుని అప్పు అప్పు తెచ్చుకున్నా నా బంగారం వెతకకి కుదర షాప్ పెడితే ఈ దొంగ దొంగ బంగారం కాదు ఇది, గోల్డ్ గోల్డ్ ఈ బంగారం కాదని చెప్పంట. అప్పుడు ఆయన వచ్చి అడిగితే అప్పుడు ఒప్పుకుందంట. అప్పుడు ఆయన గబో దిబ్బో గబో దిబ్బో అని కొట్టుకున్నాడని గాలి కృష్ణారెడ్డి ఈనాడుగా రాశాడు. గాలి కృష్ణారెడ్డి ఇది పేదవాళ్ళ సొమ్ము. గాలి కృష్ణారెడ్డి నువ్వు ఆ విధంగా వంద కోట్లు నువ్వు సిఐ డిఎస్పి మీరు నొక్కేస్తే పాపం వాడు ఏం కావాలి, వాడు ఏం కావాలి చెప్పండి కృష్ణారెడ్డి గారు. మన ఈ అదే విధంగా మరి ఇంకోటి, నన్ను మీద కేసు పెట్టారు. అంటే అది ఎవరు కొట్టారో తెలియదు, కానీ మా మీద ఎప్పుడో ఇరవై సంవత్సరాలు జరిగిన దాన్ని ఈరోజు మీరే చేశారని చెప్పి కావాలని తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేసి, ముఖ్యంగా మా మీడియా సోదరుని ఒక నలుగురు ఐదుగురిని జైలు కూడా పంపడం జరిగింది. అదేవిధంగా మా మీద, మా నాయకుడి మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్స్కి పిలిపించి గంటలు గంటలు ఇంటరాగేషన్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా కేసులు పెడుతూనే ఉన్నారు. మా ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ ఇంకా కూడా యాంటిసిపేటరీ బెయిల్ కోసం తిరుగుతూనే ఉన్నాడు. అంటే పాపం ఒక శిలాఫలకం పగలగొడితేనే మన కావలి పోలీసు సూపర్గా పనిచేస్తున్నారు. కానీ ఈరోజు ఇంతమంది పేద ప్రజలు తమ రక్తం ఓడ్చి కష్టపడి సంపాదించిన ఆ డబ్బుని పాపం నమ్మి తెలిసి తెలియక పెట్టుబడి పెడితే దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా పోలీసు డిపార్ట్మెంటు ఈరోజు డిఎస్పీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, కొంతమంది ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారంటే దీని వెనక మతలబేందనేది అసలు విషయానికి మేము పరిశోధిస్తే మాకు ఆశ్చర్యకరమైన సంఘటనలు వెలుగొస్తూ ఉన్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజే చాలామంది కమ్యూనిస్టులు కావచ్చు, బీజేపీ వారు కావచ్చు, దీన్ని సిఐడికి కానీ లేదా సిబిఐకి కానీ అప్పగించండి. ఎందుకంటే సిఐడి అంటే మన స్టేట్కి సంబంధించిందే కాబట్టి సిఐడికి అప్పగిస్తే బాగుంటుంది. కానీ ఇది మన స్టేట్కి సంబంధించింది కాదు, మన స్టేట్కి ప్లస్ కర్ణాటకకి తెలంగాణకి సంబంధించింది కాబట్టి సిబిఐ చేత ఎంక్వైరీ చేయిస్తే బాగుంటుంది అని కొంతమంది ఆనాడు కొంతమంది మాట్లాడారు. కానీ ఈరోజు మేము కూడా అదే చెప్తున్నాం. ఎందుకు ఈరోజు శిలాఫలకాల మీద పెట్టిన చీటింగ్ కేసు మీరు పోలీసు క్రియేట్ చేసినవి అక్రమమైన కేసు మీద ఇంత శ్రద్ధ తీసుకున్నారు కదా, వీటి మీద ఎందుకు మీరు పెట్టించకూడదు? ఎందుకు ఈరోజు? ఎందుకంటే దీన్ని దీనికి సంబంధించి ముఖ్యంగా దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ ఎప్పుడైతే ఇక్కడ వాటా అక్కడ సిఐ గారికి మీడియా సోదరులు కావచ్చు లేదా కానిస్టేబుల్స్ కావచ్చు, ఎక్కడైతే వాటాకి వారికి పంచుకునే దానికి కుదరలేదో జరిగి జరిగి ఉంటే ఈ కావ్య కృష్ణారెడ్డి స్వయ స్వప్రయోజనాల కోసం, ఈ సిఐ గారు స్వార్థం కోసం, డిఎస్పి గారు వాళ్ళ స్వార్థం కోసం ఇంతమందిని బలి చేయడం న్యాయమా అని అడుగుతా ఉన్నాను. ఒక్కసారి వాళ్ళ ఆక్రందన, వారు పెట్టిన ఆ డబ్బులు ఎవరెవరికి ఇచ్చారు, ఎంత బాధపడతా చెప్తున్నారో ఒక్కసారి మీరు టీవీలో చూడాలని కూడా తెలియజేస్తూ టీవీ నాణ్యమ్మ.